రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి జన్మదిన వేడుకలకు గురువారం నగరంలోని సెయింట్ జోసెఫ్ వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ఊరుకోటి నారాయణ, విల్లూరి భాస్కర్రావు, సీతంరాజు సుధాకర్లు హాజరై పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీతంరాజు సుధాకర్, ఉరుకుటి నారాయణరావు, విల్లూరి భాస్కర్లు మాట్లాడుతూ పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తూ సీఎం జగన్ మరిన్ని సంక్షేమ పథకాలు అందించాలని ఆకాంక్షించారు.
జగన్ రెడ్డి గారి నాయకత్వం. అన్న భాస్కర్ అన్న, రా, రా. నువ్వురా, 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 నువ్వురా. ఇలా వచ్చమ్మా. అనే సూర్యన్య వస్తే నేను ఇచ్చిన.
సూర్య గారు ముందు రండి, ఇలాగ వచ్చండి, కూర్చుని పోండి.
సూర్యన్య మాధవ్ గారు ఫ్రూట్స్ కూడా తీసుకురండి.
మీరు తీసేసుకోండి, అది మీరు తీసుకోండి.
కూర వేయరా?
నమస్కారం. మన జననేత వైఎస్ఆర్సిపి అధ్యక్షులు, మన ప్రీతం ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకుని మన సెయింట్ జోసెఫ్ ఓల్డేజ్ హోమ్లో మా 29వ వార్డు కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ లీడర్లు, మరి 35వ వార్డు కార్పొరేటర్ విల్లూరు భాస్కర్ గారు అందరి సమక్షంలో ఈ ఓల్డేజ్ హోమ్ తాలూకా నివసించే ఈ ఆశ్రమంలో ఉండే వృద్ధులకు వస్త్రదానం మరియు అన్నదానం చేసే నిమిత్తం ఇక్కడికి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వీరందరి ఆశీర్వాదాలు జగన్‌మోహన్‌రెడ్డి గారికి నిండు నూరేళ్ళు ఉండాలని, వారి ఆశీర్వాదం దొరకాలని, మరి రాష్ట్రం కూడా ఆయన పాలనలో సుభిక్షంగా ఉండాలని, అంగరంగ వైభవంగా పాలించాలని, పేద బడుగు బలహీన వర్గాలందరికీ సంక్షేమం అందాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
ఈరోజు మా 29వ వార్డులోని ఆంధ్రప్రదేశ్ ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 52వ పుట్టినరోజు సందర్భంగా పేద ప్రజలకి వస్త్రదానం, అలాగే అమెరికన్ హాస్పిటల్ ఓల్డేజ్ హోమ్లోని వాళ్ళకి అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు పలు సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, దక్షిణ నియోజకవర్గం సీనియర్ నాయకులు మా సీతంరాజు సుధాకర్ గారు అన్న ఆధ్వర్యంలో 35వ వార్డు కార్పొరేటర్ అయిన విల్లూరు భాస్కర్ గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో మా అన్న సీతంరాజు సుధాకర్ గారు ఈరోజు అన్ని విధాలుగా నేనున్నాను అని భరోసా ఇస్తూ మాకు నిజంగా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు అవ్వకముందు కూడా నేనున్నానని భరోసా ఇవ్వడం నిజంగా మాకు పార్టీని ఉల్లాసం చేయడం జరుగుతుంది. ఈరోజు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ అయిన వైవి సుబ్బారెడ్డి గారు అదేవిధంగా నిత్యం పేద ప్రజలకి అందుబాటులో ఉంటూ వాళ్ళ తాలూకా పలు సమస్యలన్నీ కూడా క్లియర్ చేయడం కూడా జరుగుతుంది. నిజంగా సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ 2024లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఈరోజు మా సీతంరాజు సుధాకర్ గారు ఈరోజు నాకు అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటూ ఈరోజు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ దక్షిణ నియోజకవర్గం ఒక మంచి వ్యక్తికి ఇవ్వాలని మా అభ్యర్థన. ఎందుకంటే గెలిపే దిశగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 175కి 175 గెలాలని ఏ ఉద్దేశంతో అయితే ఉన్నారో అదే ఉద్దేశంతో ఈరోజు దక్షిణ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లందరూ కూడా ఎక్స్ కార్పొరేటర్లు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ కోరుకున్నది ఏంటంటే మంచి నాయకుడు, మంచి నాయకత్వం దక్షిణ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కోరుకుంటుంది అని మా ఆవేదన. సో రాబోయే రోజుల్లో సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దక్షిణ నియోజకవర్గం కూడా మంచి అభ్యర్థికి టికెట్ ఇస్తారని మేమైతే ఆశిస్తున్నాం. టికెట్ ఇచ్చినట్టయితే మేమందరం కూడా ఒక సైనికుల్లా కష్టపడి దక్షిణ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరేస్తామని సభాముఖంగా తెలియజేస్తూ, అదే మా గిఫ్టు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా దక్షిణ నియోజకవర్గం మంచి అభ్యర్థిని టికెట్ అధిష్టానం ఇచ్చినట్టయితే ఆ అభ్యర్థిని గెలిపించి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా సుబ్బారెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి మేము గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. మా అందరి విన్నపం. దయచేసి మీడియా సోదరులందరికీ కూడా మా యొక్క మరీ మరీ చెప్తున్నాను, మా పార్టీని బలోపేతం చేయడానికి మేము కృషి చేస్తున్నాం తప్ప రకరకాల కారణాలు రకరకాల సోషల్ మీడియాలోనే వస్తున్నాయి, అవన్నీ కూడా అబద్ధాలు. మేము కార్పొరేటర్లు అందరం కూడా ఒక యూనిట్గా ఉన్నాం. ఎందుకంటే సంవత్సరం 365 రోజులు ఎలక్షన్ ఫేస్ చేస్తాం. దేశంలో ఏ రాష్ట్రంలోని ఏ ఎలక్షను చేయలేని విధంగా ఒక కార్పొరేటరు టికెట్ ఇచ్చిన తర్వాత 365 రోజులు ఎలక్షన్ ఫేస్ చేసి కరోనాలో కష్టకాలంలో కూడా ప్రజల మధ్యలో ఉండి ఈ ఎలక్షన్ ఫేస్ చేసి విజయం సాధించాం. కాబట్టి ఆ కష్ట సుఖాలు కార్పొరేటర్ తెలుస్తుంది. కాబట్టి మా ఆవేదన దక్షిణ నియోజకవర్గ కార్పొరేటర్లు అందరం కూడా యూనిట్గా ఉన్నాం. మంచి అభ్యర్థికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా వైవి సుబ్బారెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి మేము కోరుకుంటున్నాం.